Hello friends, welcome to Bebakka Vlogsకి. ఇవాళ ఏంటంటే ఇంట్లో గొడవలు వస్తూనే ఉంటాయి ఎప్పుడూను. ఏ ఇంట్లోనే వస్తాయండి. ఇద్దరు మనుషుల మధ్య గొడవలు రావడం పెద్ద విచిత్రం కాదు, వింత అంతకన్నా కాదండి. వస్తాయి, కానీ కొంచెం సేపు వచ్చేసి తగ్గిపోతే పర్వాలే. ఒకళ్ళకొకళ్ళు భార్యాభర్త ఉన్నారు, ఒకళ్ళకొకళ్ళు డి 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 అని వాదించండి. నేనే గొప్ప అంటే నేనే గొప్ప, నేనే ఎక్కువ అంటే నేనే ఎక్కువ. ఇది ఇప్పుడు మరీ ఎక్కువ. ఎందుకంటేనండి ఇప్పుడు ఇవాళ రేపు ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా సంపాదన మొదలైంది. అందుకని వాళ్ళు కూడా తగ్గట్లేదు. అయితే ఆడవాళ్లే తగ్గాలా అని మీకు క్వశ్చన్ రావచ్చు. ఆడవాళ్ళే తగ్గాలి కదండి. ఆడవాళ్ళు ఎందుకు తగ్గాలో చెప్తాను వినండి. తర్వాత దీనికి ఒక కథ చెప్తాను. ఆ కథ విన్న తర్వాత మీరు జడ్జిమెంట్ తీసుకోండి. అది ఏది మీరు నిర్ణయించుకున్నారో కామెంట్లో పెట్టండి. ఆడవాళ్ళకండి ఓర్పు, ఓపిక, సహనం అన్నది ఆడదానికి పెట్టిన పేరండి. ఆ పేరును మనం చెడగొట్టుకోవడం ఎందుకు? మన నోరుతో మాట్లాడి చెయ్యవలసింది ఏదైనా క్రియ రూపంలో చెయ్యాలి. నోరు పారేసుకుంటే చప్పుళ్ళు ఎక్కువ వస్తాయి. నువ్వు చేసే పని ఉంది చూసావా, అది జాగ్రత్తగా చేసుకుంటే వెళ్ళు అనుకో, అసలు నీకు ఏ సమస్య రాదు. నిన్నెవరు కూడా బ్లేమ్ చేయరు. అబ్బా దానికి ఆడదానికి నోరు ఎక్కువ అంటారు. ఆడదానికి నోరు ఉండకూడదు అని మిమ్మల్ని ఉండకూడదా అని మీకు డౌట్ రావచ్చు. ఆడవాళ్ళు ఇవాళ రేపు అమ్మాయిలకైతే మరీ ఎక్కువ వస్తుంది ఇలాంటివన్నీ. ఉండకూడదని కాదండి, నేను ముందే చెప్పాను చూసారా. ఆడది ఎన్ని రకాల పేర్లు సంపాదించుకుందండి. త్యాగమూర్తి, ఓర్పు, సహనం, అసలు కోపం ఉండదు, ఎప్పుడూ చిరునవ్వుతుంటుంది. ఇంటికి ఇల్లాలే మహాలక్ష్మి. ఇలా రకరకాలుగా మనకి పూర్వం నుంచి వచ్చాయి. సీతమ్మవారు ఎన్ని కష్టాలు పడ్డా పెదవిప్పి ఒక మాట మాట్లాడారా? ఒక్క మాట మాట్లాడలేదు చూసారా. ఎంత ఓర్పుగా ఎంత సహనంగా ఉన్నారు. అలాంటప్పుడు కూడా రాముడు ఆవిడ అనుమానించాడు. ఆవిడ ఏం చేసింది? నోరిప్పి అప్పుడు భర్త మీద తిరగబడిందా? తిరగబడలేదే. అది సహనంగా భరించింది. తను చేయవలసిన పని ఏదో చేసేసింది. తన భూదేవి ఒడిలోకి వెళ్ళిపోయింది మళ్ళీ అతను. అలాగేనండి ఆడవాళ్ళం కూడా అలాగనే వెళ్ళిపోమని కాదు, ఓర్పు సహనంతో టిట్ ఫర్ టాట్ లాగా వాళ్ళు ఎంత అరుస్తారో మనం అంత నోరు మూసుకున్నాం అనుకోండి. ఎంతసేపు అరుస్తారు ఎవరన్నా? కొంచెం తర్వాత నోరు మూసుకుంటారు. ఎందుకంటే వన్ వే ఎప్పుడూ పనిచేయదండి. రెండు వైపుల నుంచి వస్తేనే, ఒక చేత్తో చప్పట్లు కొడతామా, రెండో చేయి కలిస్తేనే చప్పట్లు వస్తాయి. ఒకళ్ళమే అరుస్తుంటే అక్కడ రెండో వాళ్ళు సమాధానం చెప్పకపోతే అక్కడ ఇంకే వేరే వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే వాళ్ళకైనా మనకైనా. ఎందుకంటే అలా అరిచి అరిచి వాళ్ళే నోరు మూసుకుంటారు, మనకెందుకు బాధ, మనం తప్పు చేయలేదు, మనలో తప్పు లేదు, అరుచుకొని అనేసుకోవాలి. అయితే దీనికి ముందు కథ చెప్తాను కదా. కథ ఏంటంటే, ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ భార్య భర్త ఇద్దరు పిల్లలు. ఆ ఇంట్లో మామగారు కూడా ఉంటారు. ఉంటే మామగారు కూడాను ఆ భర్త ఏదో ఒకటి సాడ్ అంటూనే ఉంటాడు. మన మొగాడుకున్న లక్షణం అది కదా. ఇది మొగాళ్ళు వింటే కోపం రావచ్చు, కానీ ప్రతిదీ పించ్ చేసేటట్టే మాట్లాడతారు. ప్రతిదీ వాళ్ళు తప్పు చేసినా ఎంత టాక్టిక్స్గా మన మీద వేసేస్తారు, ఆడవాళ్ళ మీద. ఆ తప్పు నీ వల్లే జరిగిందంటారు. నువ్వు అలా చెప్పబట్టే నేను ఇలా చేశాను, లేదా నువ్వు అలా చేయబట్టే నేను ఇలా మాట్లాడాను అంటారు తప్ప, పోన్లే నువ్వేదో అనేసావులే అని సర్దీసుకొని చాలా కామ్గా ఉండే మగవాళ్ళు ఈ రోజుల్లో కాదు, ఏ రోజుల్లోని కూడాను చాలా తక్కువ మంది. వాళ్ళ తప్పును కూడా అవతల భార్య మీద వేసేసి కలిపడిపోయే మగవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇలాగా ఫ్యామిలీ ఉంది, అతను ఎప్పుడూ అరుస్తూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు. ఇక ఈవిడికి కొంచెం సహనం చూసింది మొదట్లో, కొంచెం ఊరుకున్న తర్వాత ఈవిడ మొదలుపెట్టింది. ఇద్దరు గయ్యి గయ్యమని రోజు పొద్దున్న లేస్తే ఇల్లు రణరంగ యుద్ధమే. అరుపులు కేకలతో లేచేయడం, భర్తకి లేపడం, పిల్లలు లేపడం, తిండి పెట్టడం, బాక్సులు ఇవ్వడం, ఏవో తన రొటీన్ మటుకు ఏమీ మానేది కాదు. అతను కూడా ఏమీ మానేవాడు కాదు. శుభ్రంగా పెళ్ళాం మీద అరిచేవాడు, అది పెట్టిందంత తినేవాడు, వెళ్ళిపోయేవాడు ఆఫీస్కి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఓ రోజు ఆ ఇంట్లో పెద్ద యుద్ధం అయిపోయింది భార్యాభర్తకి. దాంతో పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోగానే మామగారి దగ్గరికి వచ్చింది. మామగారు చాలా మంచివాళ్ళు. ఆయన ఏంటంటే వచ్చి, మామయ్య గారు, మామయ్య గారు, ఇంక నేను మీ అబ్బాయితో వేగలేకపోతున్నాను, వింటున్నారు కదా, నా తప్పు లేకపోయినా ప్రతిదీ నాదే తప్పుని ఎత్తి చూపిస్తారు. ఒకవేళ తప్పు చేసినా పొరపాటు అవ్వచ్చు, నాకు కూడా ఓర్పుకే సహనంగా ఉండదు కదా, అందుకని నేను అరుస్తున్నాను, ఇంక ఇంట్లో రోజు యుద్ధం అయిపోతుంది, నేను ఇంక ఆయనతో కలిసి ఉండలేను, నేను పెట్టి పట్టుకొని వెళ్ళిపోతున్నాను మా ఇంటికి, ఆయన ఉండనియండి, నా విలువ తెలిసేదాకా నేను రాను, ఆయన వదిలేసి వెళ్ళిపోతున్నాను అన్నాడు. సరే మామగారు అంటాడు, సరే సరే అమ్మా మంచిది అంటాడు. సాయంత్రం అవుతుంది, పిల్లలు వచ్చేస్తారు స్కూల్ నుంచి. రాగానే పెట్టే సర్దేసుకుంటుంది. సర్దేసుకొని మామయ్య గారు నేను బయలుదేరుతున్నాను అంటాడు. అప్పుడు మామగారు అంటారు, అమ్మమ్మ ఒక్క నిమిషం ఉండు, నేను ఇప్పుడు ఇవాళ పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూశాను, ఏంటంటే గొడవలు రాకుండా ఉండడానికి ఒక టానిక్ వచ్చిందట, భార్యాభర్తల మధ్యలో గొడవలు రాకుండా ఉండడానికి. ఆ టానిక్ కొనుక్కొచ్చాను, మధ్యాహ్నం బయటికి వెళ్ళాను కదా కొనుక్కొచ్చాను, ఇదిగో ఈ టానిక్ ఆ సీసా, ఇది తీసుకొని నువ్వు తాగు, తాగిన తర్వాత గొడవలు సమసిపోతాయి. నిజమా మామయ్య గారు అంటే నిజమండి. అయితే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చెప్తాడు, ఇది 2 రోజుకి 2 పూటలు వేసుకోవాలి, పొద్దున 5 గంటలకి సాయంత్రం 5 గంటలకి వేసుకోవాలమ్మా, ఇది వేసుకున్న తర్వాత నువ్వు మింగేయకూడదు అంటాడు. అయితే ఉమ్మేయాలా మామయ్య గారు? ఉమ్మనకూడదు, మింగకూడదు, నోట్లోనే అలా పెట్టుకొని ఉంచుకోవాలి. ఉంచుకొని అలాగా 4 గంటలు 5 గంటలు పెట్టుకొని ఉంచుకోవాలి. ఉంచుకొని నువ్వు మొత్తం చెయ్యి, అప్పుడు చూడు గొడవలు తగ్గే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి ఈ టానిక్ తోటి, ఆడవాళ్లే తాగలట. ఆహా మామయ్య గారు సరే అయితే మామయ్య గారు చూస్తాను, ఆఖరి ప్రయత్నం ఇది, మీరు పెద్దవాళ్ళు మీరు ఇచ్చారు కదా నేను చేస్తాను. సరే మర్నాడు పొద్దున్నే ఏం చేస్తుంది, టానిక్ తాగుతుంది. పొద్దున్న 5 గంటలకు నోట్లో పోసుకుంటూ కూర్చుంటుంది. పిల్లలంతా సైగ మాట్లాడలేదు కదా, నోటి నిండా టానిక్ ఉంది. పిల్లలు లేపుతుంది, లేపి వాళ్ళంతా గామ్గా తయారు చేసేస్తుంది. మాటలు మంతి లేవు కదా, టపటపా పనులు అయిపోతాయి. భర్తను లేపుతుంది, కాఫీ అంటుంది ఇక్కడ పెట్టాను చూడంటుంది, టిఫిన్ అంటుంది ఇలా ఇక్కడ పెట్టాను, అన్నీ సైగలే. భర్త కూడా అన్ని సైగలతో చక్కగా తీసుకున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇలా రోజులు గడిచర్లను పొద్దున మళ్ళీ రాత్రి వచ్చేసరికల్లా రాత్రి అంతే, ఆ మందు వేసుకోవడం, నోట్లో పెట్టుకోవడం, అన్నీ వండి వడ్డించాడు. పిల్లలకు కూడా కొన్ని రోజులు వేసిన 3-4 రోజులు వేసిన ఆశ్చర్యం వేసింది, ఏంటి అమ్మ నాన్న ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు, అలాంటిది ఇంత కామైపోయింది, మా ఇల్లేంటి ఇంత ప్రశాంతంగా ఉందని వాళ్ళు అనుకుంటారు. భర్త కూడా అనుకుంటాడు, ఇతను అరిచినా కూడా అరుస్తున్నాడు చేస్తున్నాడు, ఈయన గుణం ఎక్కడికి పోదు కదా, అరుస్తున్నాడు చేస్తున్నాడు, కానీ ఆవిడ నోట్లో టానిక్ ఉంది కదా, ఈవిడ మాట్లాడట్లేదు. అరిచి అరిచి ఆయన నోరు మూసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏం చేస్తాడు, రిప్లై లేదు కదా, ముందే చెప్పాను కదా వన్ వే ఎప్పుడు పనిచేయదని, వెళ్ళిపోతున్నాడు. అలా అయిపోతుంది. కొన్నాళ్ళు అయ్యేసరికల్లాను ఆ సీసా టానిక్ అయిపోతుంది. అప్పుడు భర్త అత్త కోడలి మామగారు ఈ టానిక్ బాగా పనిచేసింది, చూసారా మీరు ఇచ్చిన టానిక్ నా మంచి కోరిచ్చారు, మా సంసారం కోరిచ్చారు, సంసారం బాగుండాలని నేను మీ కొడుకు బాగుండాలని చెప్పి చాలా సంతోషం మామయ్య గారు, థ్యాంక్స్లో చెప్తాను. అప్పుడు అతను అంటాడు, కూర్చోమ్మా నీతో మాట్లాడాలి. కూర్చుంటుంది. నేను ఇచ్చింది టానిక్ కదమ్మా, కోకా కోలా నాకు పెట్టాను, ఇప్పుడు ఏం చేసావు నువ్వు, 2 పూట్లా వేసుకున్నావు, నోరు మూసుకున్నావు, పనులన్నీ చేసుకుంటున్నావు, వాడు అరుస్తున్నాడు నువ్వు పట్టించుకోవట్లేదు, నీ పనులు నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఎందుకంటే నోరు ఇప్పకూడదు, నోట్లో టానిక్ మింగకూడదు, ఉమ్మకూడదు కాబట్టి. అసలు ఇంట్లో గొడవ ఉందా? గొడవలే లేవు కదా, ఎంత ప్రశాంతంగా ఉంది. చూసావమ్మా, అనవసరంగా నువ్వు గొడవపడి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతే నీ బతుకేమిటైపోతుంది, ఎంత అన్యాయం అయిపోతుంది. ఆడపిల్లవి, చిన్నపిల్లలు, వాళ్ళ బతుకులేమిటి, నాన్నలేని జీవితం అయిపోతుంది. మావాడేమైపోతాడు, భార్యా పిల్లలైతే వాడెలా బతుకుతాడు, ఏదో నోరు పెట్టుకుంటే పడతాడు. అందుకని నేను నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్తే నువ్వు వినవు. నేను చెప్పకూడదు మామగారు గాను, నా కొడుకు సపోర్ట్ చేయకూడదు, కానీ నేను నీకు ఇట్లా ఎక్కి చెప్పానమ్మా, నువ్వు నోరు మూసుకొని ఎంత శాంతంగా అయిపోయింది, నీకు అర్థమైందా ఇప్పుడు? నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోలేదు, చక్కగా బుద్ధిమంతురాలా నా మాట విన్నావు, నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకున్నావు. చూసావా అమ్మా, ఇదేంటి అంటే దీనివల్ల నీతి ఏంటంటే, అవతల వాళ్ళు అరుస్తున్నప్పుడు మనం నోరు మూసుకుంటే, ఇందులో ఒక భార్య భర్త ఒకటే కాదు, భార్య అయినా అరిచే భార్య అయితే భర్త నోరు మూసుకోవాలి. ఎప్పుడైనా ఇద్దరూ అరవకూడదు. ఒకళ్ళు మాట్లాడినప్పుడు రెండో వాళ్ళు ఆహా సరేలే అని నోరు మూసుకొని పక్కకి వెళ్ళిపోతే ఆ రెండో ఇంకా మూడు ఆ రెండో వ్యక్తి మరి అరవడానికి ఏమీ ఉండవు.
అది కథ అండి. ఎంత బాగుంది కదా. ప్రతి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా జీవితంలో భార్యాభర్తలకి సంబంధించిన కథ. ఆ భార్యాభర్తలు కాదండి, అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, అత్తమామలు, ఎవరితోటైనా కూడానండి. ప్రతి మనిషికి సంబంధించిందే ఈ విషయం. ఏమిటి, ఒకళ్ళు అరిచినప్పుడు మనం తగ్గామనుకోండి, అయితే మనకు ఓర్పు ఓపిక ఉండదు తగ్గడానికి. అప్పుడేం చేస్తాం మనం? అరుస్తూ ఉంటాం. అలా అరవకుండా ఉండాలంటే ఇలాంటి ట్రిక్ ఏదైనా పాటించండి. నోట్లోంచి మాట రాకుండా ఉండేటట్టుగా ఏదో ట్రిక్. మర్యాద మీరు పోగొట్టుకోకండి అని ఒక్క మాట చెప్పేసామనుకోండి, జన్మలో ఏ మగాడు అంటే అరుస్తాడు, మానవ నైజం, ఉప్పు కారాలు తింటే అరుస్తాడు. కానీ క్రమేపీ తగ్గుతారు వాళ్ళు కూడాను, మనం కూడా తగ్గుతాం. అది ఆడవాళ్ళైనా మగవాడైనా ఎవరైనా కూడా అది పాటించాలి. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఇద్దరు మనుషుల మధ్య గొడవ జరిగినా ఎలా ఉండాలో చెప్పాను, ఓకేనా? ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.